సరే, తండ్రి మాట తప్పని వారు వెళ్తున్నాడు. తనకు ఒక మనసు ఉందిగా, తనకు ఒక ఆలోచన ఉందిగా. ఇప్పుడు కొన్నిసార్లు ఇక్కడ ఉంటారు చాలామంది, మనసులది ఇంకొకరు చెప్పుకున్న అర్థం కాదు, చెప్పిన అది పది మంది చెప్పేస్తారు, లోపలే కుమిలిపోతుంటారు. లోపంలో లోపల పోరాటం ఉంటుంది. ఆ పోరాటానికి విడుదల యేసయ్య తప్ప ఇంకే నామములు లేదు, గుర్తుపెట్టుకో. అవును, మేము ఇక్కడ నిలబడి చెప్పేవారు గొప్పగా ఉన్నామని మే నేను చెప్తా. అయితే నాలో ఎన్నో బాధ ఉన్నింది, ఎన్నో దుఃఖం, ఎన్నో కలవరం, చెప్పుకున్నంత బాధను నేను పడాను. అయితే నా కన్నీళ్ళు నా బాధను చూసిన నా యేసయ్య ఒక్కడే. ఎవరు ఆర్పలేరు, తీర్చలేరు. అవును కదా, ఎవరు ఉండరు. పక్కన భర్త కూడా తెలుసలేదు. అలాంటి వేదనతో కన్నీళ్ళతో రాత్రి పన్నెండు ఒగ్గంటి రెండైనా కూర్చొని ఆలోచిస్తూ, అనారోగ్యంలో పడుతూ, దిగులు, ఒకవేళ ఒకవైపు భయము. అయితే నా ఆత్మలో దేవుడు మాట్లాడుతున్నప్పటికీ ఆ మాట మీద నమ్మకం ఉంచలేదండి. ఎందుకంటే పరిస్థితి అలా వచ్చింది, నమ్మకమే వెళ్ళిపోయింది నాకు. ఇది నా సాక్షి. నమ్మకమే లేదు, ఇలే ఇలాగ అవుతుందేమో, ఇట్లా అవుతుందేమో, ఏమవుతుందో ఏమవుతుందో ఏమవుతుందో. ప్రియ సంగమా, నా దేవుడు నా తోడుండి, నీవు నా తోడు ఉన్నావయ్యా. ఇప్పుడు చెప్తా, పాట పాడతాం చాలాసార్లు మేము కూడా. అయితే మన దీంట్లో ఆ భయము, కలవరము, దిగులు, చింత పోదు, పోనీము. నీ చింత యావత్తు నా మీద ఏమంటే దేవుని చెప్తున్నాను, అయితే అదే ఆలోచిస్తున్నా, అదే ఆలోచిస్తున్నా. అయితే దేవుడు ప్రతి మాటలు నాతో మాట్లాడుతూ వచ్చాడు. ఆ మాట మీద నమ్మకం లేకుంచిపోయాను. ఎప్పుడైతే దేవుడు కార్యం చేశానో ప్రియులారా, ఎక్కడ అవమానం, ఎక్కడ నింద పాలవుతాం, ఎక్కడ ఏమవుతామో, దేవుడు అక్కడ తల నెట్టి పెట్టాడు. గొప్పగా జరిగింది మహిమ. మహిమ కొరకు పెళ్ళి నేను అనుకోలేదు. చాలాసార్లు చెప్పాను, నేను పాటలు పాడుతూ దర్శనం మాకు వస్తూ ఉన్నాయి. దేవదూతలు దిగడము, వాళ్ళు డాలు పెట్టుకొని నిలబడము, కత్తులు పెట్టి నిలబడము, చాలా దుష్ట శక్తులు ఎంటపడుతున్నాయి. దేవుడు చెప్తున్నాడు. మరలా పెళ్ళికి దేవుడు దర్శనం చూపిస్తున్నాడు. అంతే యెరూషలేముకి పండుగకి ఎలా పోతారో తల్లి పిల్లలు అందరూ సంతోషంగా వస్తున్నారు. జనం చూసారా? ఇంత జనం మీరు ఎక్కడైనా పెళ్ళిళ్ళు ఏ పెళ్ళికైనా వెళ్ళారా? నేనే వెళ్ళలేదంటే అంత పెళ్ళికి అంత జనము. యెరూషలేము పండుగకి ఎలా వస్తారో అలాగా అందరు ఎక్కడెక్కడున్న వాళ్ళందరూ దేవుడు నడిపించాడు. ఇప్పటికీ పెళ్ళైన ఇన్ని రోజులైనా పద్దెనిమిది ఇరవై రో పంతొమ్మిది రోజులైనా కూడా ఫోన్లు చేసి చెప్తానే ఏమిడమ్మా ఏం పెండ్లమ్మా అది, దేవుడే ముందుండి నడిపించాడు. దేవుడిని మేము చూసాం, దేవదూతలు ఉండమని గో గొప్ప గొప్ప సేవకులు ప్రవచనం చేస్తుంటే నేను అన్నా, అవునయ్యా నువ్వు అన్నావు, ఇప్పుడు నేను నమ్ముతున్నాను అయ్యా, నీవు ఉండబట్టయ్యా ఇంత కార్యం, ఇంత మహిమ, ఇంత సన్నిధి, నీవే నిలబడి అంతమంది ఉన్న ఒక అరవాట లేదు, ఒక ఏం లేకుండా సమ్మదంగా నెమ్మదిగా నడిచి నడిపించావు. ఇది నువ్వు మాట ఇచ్చి నెరవేర్చినావయ్యా. సహాయము కూడా దేవుడు అందించాడు, ఏది కొరత లేకుండా. నా లాలో నా లాలోనే ఆ అబ్బాయికి బంగారం వేయాలా, మరి ఇంట్లో వచ్చే పిల్లలకి చీర కొనాలా, అవునా? ఏ నౌకరస్లైనా పెట్టుకునే సాధ్యమా? అయ్యలేదు. లోన్ వస్తుందని లోన్ ఇంతవరకు రాలేదండి. లోన్ వస్తుంది, లోన్ వస్తుంది, లోన్ వస్తుంది, రాలేదండి ఇంతవరకు. నేను భయపడిపోయాను. అయితే నా తండ్రి నన్ను పట్టుకున్నాడు. ఆయన నేను ఉన్నానని ఎర్ర సముద్రం దాటేస్తే ఎలా గొప్ప విజయం వచ్చిందో, ప్రత్యేకంగా నా జీవితంలో, నా కుమార్తె జీవితంలో గొప్ప విజయం ఇచ్చినాడు దేవుడు. ప్రియ సంగమా, నీ స్థితి ఇలా ఉందా? ఏ అమ్మే బాగా వస్తుంది. అవును, ఆయన ఇచ్చిన ఈ మహిమ, ఈ వస్త్రం అని ఆయన ఇచ్చినాడు. మనం కూడా మానవులే కదా, మనకు ఒక పోరాటం ఉంది కదా. అరే నేను అరే నీకు ఒకటి బిజినెస్ ఉంది, నువ్వు దాంట్లో చేసుకొని ఏదో లోన్ చేసుకొని ఎత్తేసుకుంటావు. మనకెవరున్నారు? ఆ బిజినెస్ ఉంది, ఓ సేనుంది, పని, ఆ దాంట్లో నుంచి ఒక్క రూపాయి కూడా ఇంతవరకు తినలేదు. మరి దానికి పెడుతుంది దీనికి పెడుతుంది పోతా ఉంది తప్ప చేతికి దొరకలే. అయితే నా దేవుడు నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా. ఇప్పుడు ధైర్యంగా అవునాయా, ఇంకా ఇంకా ముందు కూడా ఏది వచ్చినా కూడా నువ్వు ఎత్తేస్తావు. అవును ప్రియ సంగమా, నీకు చెప్పలేదు నేను. కుమారు అనారోగ్యంలో పడినప్పుడు కూడా మాట ఇచ్చేసినాం. ఆ పిల్లవాడి జీవితంలో కూడా ప్రతి మెట్టు మెట్టు మెట్టుకి మేము కన్నులు కార్చాను నేను. దేవుడు మాట ఇచ్చి ఆ రోజు హాస్పిటల్లో ఎంత కన్నీళ్ళు కార్చేస్తాను నేను. తండ్రి, పిల్లవాడిని మాట ఇచ్చినావు, తప్పకూడదు, నువ్వే స్వస్థపరచాల, నీవే ప్రతి రిపోర్టు తారుమారు చేసేది నీవే. ఈ పక్క ఇది దుఃఖము, ఈ పక్క ఇది దుఃఖము, ఇప్పుడు కుమారు కొడుకు దుఃఖము, ఇంట్లో సమస్యలు దుఃఖం, ప్రతి సమస్యకు ప్రియులారా. అయితే నా తండ్రి రిపోర్టుని తారుమారు చేసేసాడు. ఆ పరిస్థితి ఎలా ఉన్నిందో అని కూడా పాప మన హనుమంతమ్మ నరసప్ప గారికి కూడా తెలియదు. వాళ్ళకి మేమంతా ఘోరంగా చెప్పలేదండి, రాజుకి తెలుసు, చెప్పలేదు మేము ఘోరంగా. మనం పట్టుకున్న తర్వాత అయిపోయా, వదలకూడదు. దెబర చాలా ప్రయాసపడింది. ప్రతిరోజు దేవునిలో కార్చి కార్చి ఏడ్చుగా అనారోగ్యంలో పడిపోయింది ఆమె. ప్రతి నిమిషం నా కుమార్తె. అయితే దేవుడు తోడుండి గొప్ప విజయం పొందేచాడంటే మహిమకరంగా జరిగించాడు. నీకు కూడా చెప్పొచ్చునా, నేను ఎందుకు నీకు చెప్తున్నట్టు గొప్పగా కాదు, నీ జీవితంలో ఇట్లా పరిస్థితి వచ్చిందా, ఇదే పరిస్థితి నేను జీవితంలో ఇదేనా, భయపడబేడ. దేవుడు పాద ఎడక, ಪಾದವನ್ನು ಹಿಡ್ಕೋ, ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡು. ಒಂದು ಸಾರಿ ಅಲ್ದ ಎರಡು ಸಾರಿ ದೇವ್ರನ್ನ ಸನ್ನಿಧಿಯಲ್ಲಿ ಗೋಜಾಡು, ಮೊರೆಯಿಡು, ఎట్లా ఉన్నా కూడా. అందుకే దావీదు మొరపెట్టాడు, అయ్యా నా జీవితం చూసేది నువ్వు ఒకరోజు కూడా రెస్ట్ లేదు కదయ్యా. అడవిలో రావాలి, అన్నదమ్ములు కలిసి ఆడుకుందామా అనేది లేదు, ఇంట్లో తల్లిదండ్రులు ఉందామా, లే పో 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 సద్దనం కట్టుకోవాలా పోవాలా గొర్రెలు కాయడానికి. అయితే ఆడ దేవునిని ఘనపరిచాడు. వెనకలు గొర్రెడ గొర్రె కాయడానికి బేతెను నుండి బె బెత్లహేము నుండి వెనకొస్తే వెనకనే సియోను పర్వతం అన్నమాట. ఆ దేవుడు పట్టుకున్నాడు, ఆ కొండని ఆశ్రయించాడు. దయా నీవే నా దుర్గము, నీవే నా కోట. అందుకే గొర్రెలు కాయవాళ్ళు సింహాసనం ఎక్కడం సాధ్యమా?
సాధ్యమా? కాదే కాదు. మన బావ చెప్తుండే, మన మన మా అక్క భర్త ఆయన సాక్షి ఏం చెప్తుండంటే, ఆయన చదివింది ఎనిమిదో క్లాసు, తొమ్మిదో క్లాస్ ఇటు చేసినాడు. ఇంటర్ వచ్చాయి. ఆయన జీవితంలో ఒకే ఒక ఇంటర్ వచ్చింది. ఆ ఇంటర్ వచ్చింటే ఆయన వెళ్ళాడు. ఆ జాబుకి పెద్ద పెద్ద వాళ్ళు వేసినారంట ఆ జాబ్ ఇవ్వాలని. ముప్పై లక్షమో నలభై లక్షలో మేము ఇస్తాం, బాగున్నట్టు వాళ్ళు ఈ పోస్టు మాకు ఇవ్వాలని పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడి ప్రిన్సిపల్కి అప్పుడే ఇచ్చేసినారంట వాళ్ళు. ఈయన తెలియదు, మామూలు వస్తారని రాకపోతే లేకుంటే మామూలు పని ఉంటుంది కదా చేసుకునేది ఏదో ఒకటి, రాలీ డ్రైవరు లారీ క్లీనరు యాదో చేసుకొని బతుకుతాం అంతే కదా. ఇంక చదవలేని వాళ్ళకి ఏముంటుంది? అలా ఉన్నింది. అయితే మా బావ వెళ్ళారంట. వెళితే ఆడు కూర్చున్నప్పుడు ప్రిన్సిపాల్ ఒక మాట అడిగినారంట. ఆయన నాలుగో క్లాస్ ఉన్నప్పుడు హోమ్ గార్డ్స్లో ఎయిర్ ఫైర్స్ హెయిర్ ఫైర్స్లో ఆయన సర్టిఫికేట్ తీసుకున్నాడు, ఫస్ట్ క్లాస్. నాలుగో క్లాసులో తీసుకున్న ఆ సర్టిఫికేట్ ప్రిన్సిపాల్ హృదయాన్ని మార్చేసింది. పైనుంచి ఫోన్ వస్తున్నాయంట, ఆ పోస్ట్ ఇవ్వకూడదు ఎవరికి, మనం ఇవ్వాలా అని. ఆయన అప్పుడే మన కొడుకు, మినిస్టర్ కొడుకు, పెద్దవాళ్ళ కొడుకు అప్పుడే పెట్టేసినారు, ఎన్ని లక్షలు కావాలో మేము ఇస్తాం. ఒక్క పైస కూడా మా బావ ఇవ్వలేదండి, ఒక్క పైస కూడా. ప్రిన్సిపాల్ దేవుడు మార్చేశాడు. ఇది ఇడిస్తే ఇది అవుతుంది, ఈరోజు నువ్వు డ్యూటీ ఎక్కినట్టు నేను ఇస్తాను, నువ్వు పోయి దీన్ని అంతా అటాచ్ చేసుకొని లెటర్ తీసుకుని వచ్చేది అని పలానా దగ్గర వెళ్ళని చెప్పినాడంట. వెళ్ళి వస్తే ఇదో ఈరోజు నీ డ్యూటీ ఇడిస్తే ఇంక రేపు ఆయన, ఎందుకంటే వసపేట నుండి దోణిమలే పోవాలి, ఇక్కడ ఇది పోకుండా నువ్వు ఉన్నావంటే ఇది అయిపోతుంది. సో నువ్వు ఎప్పుడు జాయిన్ అవుతావు? సో నువ్వు ఎప్పుడంటే అప్పుడు రేపు వచ్చి నువ్వు జాయిన్ అవ్వాల. అలాగా జాబ్ దొరికింది, సెంట్రల్ జాబ్ దొరికింది మా బావకి. కుటుంబం అంతా మంచిగా ఇంగ్లీష్ చదువుకొని బాగా మంచి ఇప్పుడు అందరూ ఉద్యోగస్తులు అయ్యారు. దేవుడు ఆశీర్వదించారు కుటుంబాన్ని. ఆ ఆశీర్వాదము రావడానికి బారుక్కు మరి ప్రీతి ఫస్ట్ స్టాండర్డ్కి ఆడే వేసింది నేను ధోనిమలలో కేవీలో. దేవుడు కార్యం చేశాడు. పిల్లారా, నీ మొర పెడితే చాలు. నువ్వు దేవుని పాదాలు ఏ ఊరు ఏ మినిస్టర్ పాదాలు పెట్టుకోవద్దు.
దేవుని పాదాలు. నాకు పాస్పోర్ట్ రావాలన్నా కూడా ఇజ్రాయెల్కి వెళుతున్నప్పుడు ఒక పాస్టర్, పిల్లోడు, ఇంకా పాస్టర్ కాలేదు, నవ్వాడు. మీరేం సిస్టర్ ఏమనుకున్నారు, వీసా రావాలన్నా కూడా దాని టికెట్ తీసుకోవాలన్నా కూడా ఎంత సంవత్సరం సంవత్సరం వచ్చి తిరిగిపోతారు బాంబేకి, తర్వాత లగేజ్ ఎత్తుకుని వస్తారు. ఏ మీరే క్యా ఎస్ లగేజ్ కూడా ఎత్తుకుని వచ్చేస్తున్నారు అని నవ్వుతున్నాడు, ఎగతాళి చేసి నవ్వుతున్నాడు. మేము వీసాది పా తీసుకోవాలి, ఆడ లగేజ్ అన్నీ పెట్టుకుని ఉన్నామన్నమాట. నవ్వుతున్నాడు. నేను నిలబడి దేవుని వైపు అక్కడే తిరిగి, అయ్యా నేను అన్నాను, చూడు బ్రదర్ నేను తీసుకుంటాను, నేను తీసుకుంటాను. అక్కడ పోయి కాక నేను ఇక్కడే సిద్ధపాటు. నా తండ్రి నాకు ఇక్కడ చెప్పాడు, నేను ఏది పోతానో లేదో ప్రతిదీ దేవుడు నా ముందు కనుక్కొని నేను అడుగు పెడతాను, ఊరుకూరికి పెట్టను అనమాట. ఇది దేవుడు కూడా సిద్ధపాటు ఉండాలి మనకి. ప్రార్థన చేస్తారు సిద్ధపాటు. చూడు బ్రదర్ మీరు ఇట్లా సాతాను ఆయన ద్వారా నన్ను పలికినప్పుడు నాకు ఇంకా దేవుని అయ్యా మధ్యాహ్నం వచ్చింది పోస్ట్ టూ ఓ క్లాక్కి. ఆయన చూస్తున్నాడు పట్టుకుందామని, రాలేదు నా పేరు. సరే నేను ఆయన తండ్రి అద్భుతము చేస్తావు నువ్వు, నాకు తెలుసు, నువ్వు నువ్వు దేవుడు ఎటువంటి వాడో నాకు తెలుసు, అయ్యి వీళ్ళకి తెలీదు, నాకు తెలుసు నువ్వేమైనా దేవుడు ఏమైనాడో తెలుసుకుంటే, ఏ కార్యం చేశాడని తెలుసుకుని నమ్మకం ఉంచితే చాలు. పిల్లారా సాయంకాలం ఐదు గంట పోస్టులకి నా పేరు వచ్చింది. ఇదంతా మెరకలు, ఇది ఏమి ఎవరి ప్రమోషన్ లేదు, ఎవరిది లేదు, గొప్ప చదివినామని గొప్ప ఎవరిది, దేవుడే. ఎలా వచ్చింది? ప్రార్థన, నమ్మకం. నువ్వు ఊరికే వచ్చి ఊరికే ఎవరిలో వచ్చి పోయే కాదు, నీ జీవితంలో ఒక ఒక ఉద్దేశం ఉంది, దేవుని ఉద్దేశం ఉంది. నిన్ను అక్కడ దేవుడు తలగా పెడతాడు, అక్కడ నిన్ను లేపుతాడు, ఇంకా కార్యం చేసేది ఉంది. ఇది ఇంతే చాలా అనుకుంటున్నావు, లేదు, అనేక ఉంది. అడుగు దేవుణ్ణి, మాట్లాడతాడు. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించును గాక.